ఇప్పుడు ఈ రీ రిలీజ్ సినిమాని రెడీ చేస్తూ you might have seen the film number of times, మళ్ళీ ఆ ఫోర్ కేలో చేస్తూ రిజల్యూషన్ చేస్తూ చేస్తారు కదా. ఇప్పుడు చూస్తున్నప్పుడు సో Evade Subramanyam అప్పుడు తీసినప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మైండ్ సెట్కి ఇప్పటి మీ మైండ్ సెట్కి చాలా చాలా తేడా, మెచ్యూరిటీ అంతా పెరిగి ఉంటుంది. అరే ఇటు ఎవడైనా ఇలా చేస్తుంటే బాగుండే, అలా చేస్తుంటే బాగుండే అనే ఫీలింగ్ ఏమైనా కలిగిందా? అప్పటికి ఇప్పటికీ ఎవడే మీద మీకున్న లవ్ ఏంటి?
ఆ, అంటే అన్నిసార్లు కూడా చూడలేదండి, జస్ట్ కొన్ని చేంజెస్ లాస్ట్ టైం కొంచెం తొందరలో మిక్సింగ్ కొంచెం తొందరలో కొన్ని మిస్ అయ్యాయి, అవి ఫిక్స్ చేసాము. ఆ, నాకు ఎప్పుడు ఆ ఫస్ట్ మూవీ I think అప్పుడు కూడా ఏదో ఆడియో ఫంక్షన్లో చెప్పాను, first movie is like your first child అన్నట్టు. సో ఎక్కువ ఆలోచించాము, it just one very un one un irrational love something like that ఉంటుంది ఆ సినిమాకి. అండ్ ఆల్సో ఆ నైవి నైవిటీ అంటారో ఇమ్మెచ్యూరిటీ అంటారో, ఆ ఇమ్మెచ్యూరిటీలో కొన్ని వర్కౌట్ అవుతాయి. కొంచెం ఎక్కువ ఆలోచించకుండా కొంచెం ఎక్కువ సినిమా ప్రపంచం స్లాష్ బాక్స్ ఆఫీస్లు స్లాష్ అవన్నీ తెలుసుకోనప్పుడు తీసిన సినిమాలోనే కొంచెం ఎక్కువ మ్యాజిక్ ఉంటుంది. సో అది ఇంకా కనిపిస్తుంది సినిమాలో.